తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురుకుల పాఠశాలలో క్యాటరింగ్ సేవలు అందిస్తున్న కాంట్రాక్టర్లకు 6 నెలలుగా పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలని గురుకుల పాఠశాలల క్యాటరింగ్ అసోసియేషన్ నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులు బొడ్డు నాగరాజు గౌడ్ మునుగోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024-2025 విద్యా సంవత్సరంకు సంబంధించిన అప్పటి రేట్లకు అనుగుణంగా టెండర్లు దక్కించుకున్న వారు గత ఆగస్టు నెలలో ప్రభుత్వం కామన్ టైం టేబుల్ తీసుకొచ్చి విద్యార్థులకు ఉదయం 7 గంటలకు టిఫిన్ అందించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ప్రభుత్వం ఆదేశాల మేరకు అనుగుణంగా క్యాటరింగ్ వాళ్ళు ఉదయం 7 గంటలకే అల్పాహారాన్ని అందిస్తున్నారని, అదేవిధంగా ప్రభుత్వం గత నవంబర్ నెలలో 40% డైట్ ఛార్జీలు పెంచిందని, దానికి అనుగుణంగా క్యాటరింగ్ సేవలు అందిస్తున్న వారికి అదనపు ఛార్జీలు పెంచకపోవడంతో ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పెంచిన మెనూ ప్రకారం ప్రతి విద్యార్థికి 12 రూపాయల మినిమం ఛార్జీలు క్యాటరింగ్ సేవలు చెల్లించాలని, పెండింగ్లో ఉన్న 6 నెలల బిల్లును వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో దసరా సెలవుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా క్యాటరింగ్ సేవలు నిలిపివేస్తామని హెచ్చరించారు.
ఈరోజు పత్రికా మిత్రులందరికీ ముందుగా నమస్కారం. నేను క్యాటరింగ్ గురుకుల పాఠశాల క్యాటరింగ్ అసోసియేషన్ నల్లగొండ జిల్లా ఉపాధ్యక్షులు బొడ్డు నాగరాజ్ గౌడ్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాను. గత సంవత్సరం 2024-25 సంవత్సరంలో మేము క్యాటరింగ్కు టెండర్ వేసి టెండర్ దక్కించుకోవడం జరిగింది. అప్పుడు ఉన్న రేట్ల ప్రకారం, రేట్లకు అనుగుణంగా మేము ఆ రేటుకు తగ్గట్టు వేసుకున్నాము. తర్వాత ఆగస్టులో కామన్ టైం టేబుల్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అన్ని గురుకులాలకు ఒకటే విధంగా సేవ చేయాలనే దృక్పథంతో తీసుకొచ్చింది. కాబట్టి మేము కామన్ టైం ప్రకారం వాస్తవంగా ఉదయం 7 గంటలకే పిల్లలకు అల్పాహారం అందించాలి, టిఫిన్ సెక్షను. దానికి మేము 3 గంటలకే లేచి మేము వంట ప్రిపేర్ చేసి విద్యార్థిని విద్యార్థులకు ఉదయం 7 గంటల వరకు టిఫిన్ అందిస్తున్నాం. అదేవిధంగా నవంబర్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక 40% వీళ్లకు ఛార్జీలు 40% పెంచిర్రు. పెంచినా కూడా మేము లాస్లో ఉన్నా కూడా ఖచ్చితంగా పిల్లలకు వంట చేస్తూ మేము మా యొక్క సమయాన్ని కేటాయిస్తూ టైంకు అందరికీ అందిస్తున్నాము. కాకపోతే డైట్ ఛార్జ్ పెంచిన తర్వాత మా ఏ ఒక్కరికి కనీసం ఒక క్యాటరింగ్ వాళ్లకు ఇంతవరకు ఒక పైసా పెంచలేదు. దీనివల్ల మేము నష్టపోతున్నాం. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. అదేవిధంగా మాకు గ్యాస్ సిలిండర్ల ధరలు పెరిగినాయి. అదేవిధంగా మా వర్కర్లకు జీతాలు పెంచమని, టైం పెరిగింది కాబట్టి వాళ్ళు కూడా జీతాలు పెంచమని వాళ్ళు మా మీద ఒత్తిడి తీసుకొచ్చినా కూడా మేము పెళ్ళం పిల్లల బంగారం అమ్ముకొని కుదబెట్టి కూడా మేము ఈ యొక్క హాస్టళ్లను రన్ చేసుకుంటూ వస్తున్నాము. ఇంతవరకు మాకు ఏప్రిల్ నెల నుంచి ఇప్పటి వరకు సెప్టెంబర్ వరకు ఏ ఒక్క నెల బిల్లు రాలేదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మాకు రావాల్సిన బకాయిలు 6 నెలల బకాయిలు వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా నెక్స్ట్ మేము ఏది దసరా సెలవుల తర్వాత మేము క్యాటరింగ్ సేవలు కొనసాగాలంటే ఇదే టెండర్దారులకు వితిన్ హెడ్కు 12 రూపాయలు కట్టిస్తే, 12 రూపాయలు చెల్లిస్తేనే మేము వంట స్టార్ట్ చేస్తాము. దయచేసి అందరూ గమనించి రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు మా మొర ఆలకి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు సకాలంలో రేపు 25/9/2025 రోజు వరకు మాకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు అందజేయాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరు 6 నెలల నుంచి ఇబ్బందులు పడుతూ నానా అవస్థలు పడుతూ ఒక్కొక్కరు ఆత్మహత్యలకు కూడా దారితీస్తారు కాబట్టి నేను భావిస్తున్నాను. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద తక్షణమే చర్య తీసుకొని పెండింగ్లో ఉన్న బిల్లులు మా యొక్క క్యాటరింగ్ సమస్యను పరిష్కరించాలని పదే పదే కోరుకుంటున్నాను.